దేవర మూవీని చూసి బయటకు వస్తున్నారట ఎన్టీఆర్ తల్లి శాలిని. ఎన్టీఆర్ తల్లి శాలినికి దేవర సినిమా అంటే పిచ్చగా నచ్చేసింది. అందుకే దేవర సినిమాని చూడడానికి మరి ఎన్టీఆర్ తల్లి శాలిని తన కోడలైనటువంటి లక్ష్మీ ప్రణతితో కలిసి వచ్చింది. ప్రణతి తన ఇద్దరు పిల్లలతో పాటు శాలిని గారు అంతా కలిసి మరి వాళ్ళందరూ ఒక చోటుకు వెళ్లారు. సో ప్రస్తుతం తన సినిమా హాల్లో ప్లానింగ్ అని తెలుస్తోంది. ఖచ్చితంగా తనకి ఇలాంటిది ఏదైనా సరే డిఫరెన్స్ ఉంటే బాగుండు అనేది అభిమానులు కూడా చెప్తున్నమాట. సో ప్రస్తుతం దేవర సినిమాకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ తల్లి అయితే వచ్చి సినిమాలో అయితే సెంటిమెంట్స్ ఎంతో ఎమోషనల్గా ఉంటాయి. నిజంగా ప్రజల కోసం ప్రాణాలు తన సర్వస్వాన్ని కోల్పోయే వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఎంత చేసినా సరే మళ్ళీ ఇంకేదైనా చేయపోతారా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే అసలు మనం స్పేస్ పెట్టాల్సిన అవసరమే లేదని, ఖచ్చితంగా ఎన్టీఆర్ తను సాధించిన సక్సెస్ తనే నిలుపుకోగలరంటూ అభిమానులు కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్ తల్లి శాలిని అయితే ఎంతో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఈరోజు ప్రపంచమే గర్వించే స్థాయికి వచ్చినప్పుడు చూడడానికి తన తండ్రి లేడని ఆ ఆవేదన మాత్రం ఆ కుటుంబ సభ్యులకి అంతటా తీరదంటూ చెప్తున్నారు. కాబట్టి ప్రేక్షకులైతే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా అయితే మారుతోంది. ఇక అభిమానులు కూడా సో ప్రస్తుతం ఎన్టీఆర్ తల్లి శాలిని గారు సినిమాకి తన కోడలు, పిల్లలు, మనవరాళ్లతో సహా మనవళ్లతో సహా వచ్చి ఎంతో సందడి చేశారు. ఇక ఎన్టీఆర్కి సంబంధించి తన పోలికలతో ఏ రకంగానూ ముందుకెళ్లాలనేది అర్థం కాక ఎంతగానో మరి కనువిప్పు కలిగేలా ఉంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వేరే రేంజ్లో అయితే సందడి చేస్తున్నారు. సో ముఖ్యంగా దేవర సినిమాకి సంబంధించి శాలిని గారు అయితే రావడానికి కారణం తండ్రి కొడుకులుగా అయితే చేస్తున్నారని, కొన్ని కొన్ని సీన్స్లో ఎన్టీఆర్ని చూస్తుంటే హరికృష్ణ గారి జ్ఞాపకాలు అయితే వస్తున్నాయని, ఆయన కానీ ఉంటే ఈ సినిమాని ఎంతో మెచ్చుకునేవారు, తారక్ యొక్క కాన్ఫిడెన్స్ని చూసి ఆయన ముచ్చట పడేవారు అంటున్నారు శాలిని.